ంబాబు అంబడి కాంబాబు రాంబాబు కాదు అంబటి కాంబాబు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు అండి ప్రెస్ మీట్ పెట్టి వైజాగ్లో నారా లోకేష్ గారు కోడిగుడ్డ అమరాన్ని ఉద్దేశించి గుడ్డు మంత్రి అని చెప్పేసి అన్నడంట దానికి ఈ కాంబాబు ఫీల్ అయిపోతున్నాడు ఫీల్ అయిపోయి ఏం అంటే ఏమండి అప్పుడు అమర్నాథ్

కదా మీరు అధికారంలో ఉన్నప్పుడు బూతులైనా మాట్లాడచ్చు ఆ రోజు ఈ పనుడికి ఎలాంటి ఉపన్యాసాలు ఇవ్వాలని చెప్పి తెలియదు ఇలా కోడిగుడ్డ అమరానే గుడ్డు మంత్రి అని చెప్పేసి అంటే ఈడికి పుట్టుకొచ్చేసింది పోనీ ఈడేమన్నా సుత అంటే కాదే ఇప్పుడు పది కామాంధుడు ఇక ఎంతసేపు కూడా అక్కడ కూతురు పోసి ఉన్న వాళ్ళే కావాలి మసాజులకి ఆటికి వీటికి సరే నారా లోకేష్ గారిని సుతపప్పు అన్నారు పప్పు అన్నారు ఓకే మంచిదే అనుకున్నావు దానికి పప్పు మంచిదేనే కాదని అట్లా అనుకున్నాం కాసేపు మీరు కామాంధ్రుడే కదా కామకొక్కవరా నువ్వు అయితే కనుక నాకు తెలిసైతే నువ్వు కామ కుక్కవే నేనట్లా నీ అల్లుడు నీ కూతుర్లు కనీసం ఈ ఆవిడిని అడిగినా ఆడ శుద్ధ ఎదవడు ఆడంత కామంతి నా జీవితంలో చూడదని చెప్పాను కదా అంటారా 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 నీకెందుకు ఎందుకు పుడుచుకొచ్చింది నాకు అర్థం కా అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మీరు ఎన్ని బూతులు మాట్లాడేసినా పర్వాలేదు అవునా గుడ్డు మంత్రి అని చెప్పేసి మేము పెట్టిన పేరు కాదే మానోడికి మానోడు అంతగా చెప్పుకున్న పేరు అది ఎక్కడ హైదరాబాద్ వెళ్ళి ఏదో సందర్భంలో హైదరాబాద్ వెళ్ళాడు అక్కడ మీడియాలో ఒక ప్రశ్న అడిగారు పెట్టుబడుల గురించి పరిశ్రమల గురించి ఏంటని చెప్పేసి అంటే కోడిప్పుడే గుడ్డు పెట్టింది అది పొదగాలే పొద్దున తర్వాత ఉంది పిల్ల పెద్దదవ్వాలని చెప్పేసి మాట్లాడాడు ఎలా ఐటీ మంత్రి మంత్రి హోదాలో ఉండి మాట్లాడాడు మాట్లాడా తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు నవ్వుకున్నారు మా చెప్పిన సమాధానం విని ఏ రోజైనా మంత్రిగా మంత్రి మాట్లాడాల్సిన మాటలు మాట్లాడా మాట్లాడలా ఎప్పుడు మాట్లాడినా పెద్ద కాలకూరిన చేపలట్టుకుంటారు కదా సేమ్ అయ్యే మాటలు మాట్లాడే వాడు మర నాలెడ్జ్ గురించి మీరు మాట్లాడతారా ఇంకా మాట్లాడు గారు ఏ విషయంలోని చదువుకోలేదంటే కాదు బ్రహ్మాండమైన చదువు చదువుకున్నాడు ఆయన అవునా ఇప్పటి రాజకీయ నాయకుల్లో నారా లోకేష్ గారు చదువు చదువు ఇప్పుడు సార్ అవడా అవునా కదా స్టాన్ కోట్లో చదివాడు ఆయన మనం ఎక్కడ చదివాం మన తుప్పలాకన్నా చదివేసాం అంతా కూడా సో ఆయనకి మీకు పోలిక వద్దు ఒకవేళ సాధారణంగా ఏమన్నా ఉంటా మనం పప్పు అని ఏమీ తెలియకపోతే అంటాం అంతేనా ఒకవేళ నిజంగా ఒక అక్షరం అటు ఇటు పలుకుతేనో లేదంటే ఒక మాట అటు వేస్తేనో పప్పు అంటే కనుక జగన్మోహన్ రెడ్డిని మించిన పప్పు లేడు అవునా సరిగా తెలుగు మాట్లాడలేడు సరిగా ఇంగ్లీష్ మాట్లాడలేడు సరిగా హిందీ మాట్లాడలేడు పేపర్ ఏంది ఏ భాష మాట్లాడలేడు ఏది మాట్లాడలేడు ఆ తెలుగు అయినా సరే ఆ తెలుగులో ఏడ్చేటప్పుడైనా సరే చేతిలో పేపర్ మొక్కలింది ఏది మాట్లాడలేడు అవునా సరిగా ఒక శాఖ పైన అవగాహన ఉండదు ఒక విషయంపైన అవగాహన ఉండదు నారా లోకేష్ గారిని అడిగి వెళ్ళి ఆయన ఇప్పుడు ఐటీ మంత్రి ఆయన వెళ్ళి అడుగు మంత్రిగా ఆయన ఏం చేస్తున్నాడు అని పోస కూర్చున్నట్టు ఎవరైనా చెప్తాడు ఎక్కడే కాదు విదేశాలకు వెళ్ళినా సరే పారిశ్రామికవేత్తల్ని కన్విన్స్ చేసి వాళ్ళకి ఏ విధంగా చెప్పాలి ఏంటని చెప్పి రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం ఆయన చేస్తాడు చదువుకున్నాడు కాబట్టి అమర్నాథ్ వెళ్ళడా లేదు కొంచెం జగన్మోహన్ రెడ్డి ఎలాగలిగాడా లేదు ఎందుకు వెళ్ళరు అది సరిగా మాట్లాడలేరు అక్కడ వాళ్ళు పెద్దగా చదువుకోలేదు అంత మాత్రమైన చదువులు సరిగా తిరిగే మాట్లాడలేరు ఇంక ఇంగ్లీష్లో మాట్లాడతారు అక్కడికి వెళ్ళి అందుకేనా దవ్వగొట్టేసింది సరిగా కన్విన్స్ చేయలేకపోవడం సరిగా మాట్లాడలేకపోవడం అది రాకే కదా దవ సూకే ఒక్కసారి వెళ్ళి ఎందుకు రా మీరు మళ్ళీ వెళ్ళట్లేదు అంటే సలహాతున్నారు నారా లోకేష్ గారు కదా తెలుగు ఒకసారి ఆ తెలుగులో ఒక అయితే మీరు పేర్లు పెట్టా ఇక్కడ మీకు ఏ నెచ్చి చేత కదా పోని నువ్వే నీ శాఖ గురించి ఏ రోజు నేర్చు వచ్చావా దానికి శాతం ఇక్కడికి వచ్చి పది ఓపెన్ ఉపన్యాసాలు చెప్పారు అమర్నాథ్ కోడిగుడ్డిగుడ్డు చెప్పిన ఆయనకి కోడిగుడ్డు అంటే నిప్పుడికి పద్నాలుగేళ్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఈ బోకెదవలందరూ అమరావతులు తిట్టేసినా పర్వాలేరా అంతేనా వయసులో పెద్దవాడు అనకూడదేమో కానీ అని మాట్లాడినప్పుడు నోట్లు పెట్టేసుకున్నట్టు అడిగింది రోజా మాట్లాడినప్పుడు బాగానే అనిపించేసింది మీద ఉంచి మాట్లాడినప్పుడు పర్వాలా ఈ అదో మాట్లాడేసినప్పుడు ఏమనిపించలే గో గుడివాడు అమర్నాథ్ అంటే ఈడికి గుడిసి వచ్చింది ఇక్కడ దేనికి ఏమైనా నీకేం అవసరం అన్నా ఈ అతి మాటలే తగ్గించుకోవాలి మనం మనం మాట్లాడేటప్పుడు మనం మాట్లాడేసి ఎదుటోటి మాట్లాడితే మనం నీతి కౌరు మనం చెప్పకూడదు మనం ఎంత ఎదవలమో రాష్ట్ర ప్రజలకు తెలుసు తెలుసా లేదా ఇంకా నారా లోకేష్ గారు ఆ కొడుగుడు మంత్రి అని చెప్పిస్తే అన్నారు అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే మంత్రులు ఎవరో కూడా మామూలుగా మనం వాడుగు భాష కూడా మాట్లాడాల అమరావతిలు మాట్లాడేసేవారు మాట్లాడేదా లేదా ఏ మంత్రి చక్కగా మాట్లాడాడు ఏ మంత్రి మాట్లాడాడు అయ్యా నీతో సహా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మీరేమైనా మాట్లాడేవారు నారా లోకేష్ గారు ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏ విధంగా పేలిపోయేవారు ఏదో తెలియదేమో ఆ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేలు ముఖ్యమంత్రిగా చేశారా మన వాళ్ళని అనకూడదు ఇప్పుడున్న బుద్ధి ఆ రోజు ఏమైపోయిపోయిపోయిపోయిపోయింది ఇప్పుడు వాళ్ళ అన్నది మంత్రిగా చేశారు కరెక్టే కానీ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు ముఖ్యమంత్రిగా చేశారు కదా మరి ఆయనకి మీరు ఇచ్చిన గౌరవం ఏంటని అని అడుగుతున్నా దానికి సమాధానాలు ఉండవు వీళ్ళు తిట్టచ్చు ఎవరన్నా కానీ తిట్టేచ్చు మనం ఏం ఏం ఒక మాట అంటే పంపించింది మీరు ట్రోల్ చేసినప్పుడు ఏమైపోయిందో ఆ కాదన్నమాట రామ్ బాబు ఇలాంటి ఉపన్యాసాలన్నీ కూడా మనం అధికారంలో ఉన్నప్పుడు మీ నాయకుడికి కూడా ఇచ్చి ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు సీనియర్ రాజకీయ నాయకులు పద్నాలుగు ముఖ్యమంత్రిగా చేశారు మన నాయకుల చేత మన కార్యకర్తల చేత మన కుక్కల చేత ఆ విధమైన భాష మనం మాట్లాడించకూడదు అలా తిట్టించకూడదు రాజకీయాలు ఇది తగదు అని ఈ రోజు ఏడు సత్యమో మనం లేదు వాళ్ళతో పాటు నువ్వు కూడా మరిచువు ఈ ఆలో వచ్చి మాట అంటే మాట్లాడితే నిపుచ్చిందా మీరు బుద్ధులు తిట్టతే తప్పలేదు కానీ ఇక్కడ వచ్చి నిపుది వాళ్ళరాత్రం కామాతుడు నేను నేనేం కాదనట్లా

మరి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఎప్పుడు మాట్లాడినా ఓడిపోయిన తర్వాత ఎప్పుడు మాట్లాడినా రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ అవుతుంది రెడ్ బుక్లో పేర్లు వేసుకుని ఎం చేస్తున్నారో నిన్న మానక నువ్వు కూడా ఏడ్సేవు కదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంటే నీకు నువ్వే కుక్క అనుకుంటున్నావా లేదంటే జగన్మోహన్ రెడ్డిని కుక్కతో పోల్చున్నావా అతనే కానీ ఏడుపు ఎలా ఉంటాయంటే అంటే ఎవరినైనా అరెస్ట్ అనుకో ఈ పనివాడు వెళ్ళి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటాడు ఈడే ప్రెస్ మీట్లో కూర్చొని నాకు ఒక్క కూడా భయపడదు ఒక పక్క ఈడే ఒక పక్క మళ్ళీ పెద్ద పెద్ద డైలీలో కొట్టి తీడు కూడికే మేకపోతే గంభీరం అంటాడు దాన్ని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఈడ్చేస్తాడు రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి అని ఇక నాకు కుక్క కూడా భయపడదంటాడు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి పోసేసుకుంటాడు అనా అవి ఎందుకు పనికి మళ్ళీ ఏదో డైలాగులు డోంట్ కేర్ నేను రెడ్డి దాకా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఈడ్చిడు నన్ను ఏది ఇస్తున్నారో నన్ను తిడుతున్నారో నన్ను ట్రోల్ చేస్తున్నారని ఇక్కడికి వచ్చి డోంట్ కేర్ అని వస్తున్నాడు కాస్త వయసు పెరిగినప్పుడు ప్రతి దాని మీద మనం స్పందించేసి ఏ లెటేసి గతంలో మనం ఏమైనా మాట్లాడమో మనం ఏమైనా అనేది కూడా గుర్తు చేసుకొని మాట్లాడాలి ఇంకా మీ అదృష్టం ఏంటంటే నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వ్యక్తిగత విమతలు ఎవరైనా చేస్తే సహించరు ఒప్పుకోరు మీరు అలా మాట్లాడకూడదని అని కానీ అది